Meerut toll plaza వద్ద ఒక సైనికుడిపైన దాడి జరిగింది. మీరట్ స్థానికులు వీడియోలు బయటకు వచ్చిన తర్వాత ఈ విషయం సోషల్ మీడియాలో మరింత వైరల్ అయింది. ప్రతి ఒక్కరు కూడా ఈ విషయంపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆగస్టు పదిహేడు శ్రీనగర్లో పోస్టింగ్ వచ్చినటువంటి ఆ సైనికుడికి గోట్కా గ్రామానికి చెందినవాడు. అతనే కపిల్ సింగ్. అయితే తను ఐదు గంటలకు ఢిల్లీ ఎయిర్పోర్ట్కి వెళ్లాల్సి ఉంది. కానీ అతను ఈ మీరట్ టోల్ ప్లాజా వద్ద స్టక్ అయిపోవడం వల్ల అసలు వివాదం మొదలైంది. ఇంతకు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
సోల్జర్ కారు చాలాసేపు క్యూ లైన్లో చిక్కుకుంది. టోల్గేట్ సిబ్బందిని త్వరగా దారి క్లియర్ చేయమని అడిగినా కూడా వాళ్ళు ఎటువంటి స్పందించలేదు. అతను ఎక్స్ప్లెయిన్ చేసినా కానీ నేను ఒక సోల్జర్ని, నేను త్వరగా వెళ్ళి ఆర్మీలో జాయిన్ అవ్వాలి, ప్లీజ్ ఎట్లైనా కానీ క్లియర్ చేయని అడిగితే వాళ్ళు దీన్ని స్పందించకుండా ఇతనిపైనే ఘర్షణకు దిగారు. టోల్గేట్ సిబ్బంది ఆ సైనికుని పట్టుకుని వెళ్ళి స్తంభానికేసి కొట్టారని అధికారులు తెలిపారు. ఈ సంఘటన కాస్త సోషల్ మీడియాలో వైరల్ కావడం వలన National Highway Authority of India స్పందించింది. ఆ టోల్ ప్లాజా పైన ఇరవై లక్షల జరిమానా విధిస్తూ భవిష్యత్తులో ఎలాంటి బిడ్లో పాల్గొనకుండా నిషేధం విధించింది. ఈ ఘటనకు కారణమైనటువంటి ఆరుగురు సిబ్బందిని కూడా అరెస్టు చేసినట్లు తెలుస్తుంది.
మేము చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టుంటే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.